హాయ్ ఫ్రెండ్స్, మీరందరు బాగున్నారా? మేము మేమైతే బాగున్నాము. మీరందరు బాగుండాలని కోరుకుంటున్నాను. మా అబ్బాయి అయితే హాస్టల్ నుండి ఓట్లు వేయడానికి వచ్చిండు. ఇంకా హాస్టల్లో సరిగా తింటాడో తినడో, వారానికైతే రెండుసార్లు చికెన్ పెడతారు. అదే రోజు చికెన్ తిని తిని బోర్ కొడుతుంది కదా, అదే డిఫరెంట్గా ఏమైనా చేయాలనుకొని చికెన్ పచ్చడి అయితే పెట్ట పెడుతున్నాను. మీరు కూడా ట్రై చేయండి. హాస్టల్లో ఉన్న పిల్లలకైతే మీరు కూడా ఏదో డిఫరెంట్గా వాళ్ళు పెట్టింది కాక మనం వెరైటీగా చేసి పెడితే వాళ్ళు కొంచెం కడుపు నిండా ఉన్న రెండు రోజులు తింటారని నేను అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే మంచిగా నూనె పోసి సన్ఫ్లవర్ నూనె వాడతాను. నేనైతే హెల్త్కి మంచిది, కొవ్వు కొవ్వు పదార్థం కానీ ఏం కానీ కొవ్వు లాంటిది రాదు. ఇక నేను నూనెలో అయితే చికెన్ వేసి ఫ్రై చేస్తున్నాను. గోధుమ కలర్ అయినాక మంచిగా చికెన్ పెట్టేటప్పుడు నేను మళ్ళీ చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, ఇక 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 నూనె అయితే వేడి అయిపోయింది. నేనైతే గోధుమ కలర్లో వేంపుకొని తీసుకున్న పక్కన పెట్టుకొని అదే నూనె వేడి చేసుకొని ఇక కావాల్సిన ఐటమ్స్ ఆవాలు, జీలకర్ర మెంతుల పొడి, పిల్లలకి కానీ పెద్దలకు కానీ ఏరు వైట్ ఏరు రాకుండా కళ్ళమాకు, ఇంకో జీలకర్ర, ఇంకా జర కరకర ఆడడానికి మినపపప్పు, ఇగో అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఇగో తగినంత కారం పొడి. తగినంత కారం పొడిలో మనము జీలకర్ర మెంతుల పొడి కలుపుకోవాలి. కొంచెం దానికి తగ్గట్టు కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ దీని మీద వేసుకోవాలి. వేసుకొని ఇది కలుపుకొని పక్కకు పెట్టుకొని, ఇది పక్కకు పెట్టిన తర్వాత దీంట్లో కళ్ళమాకు వేసుకోవాలి. పిల్లలు తీసి పక్కకు పడేస్తారు కదా, పక్కకు పడేయకుండా ఏం చేసిన అంటే కొంచెం అలానే వేసిన. ఇగో తగినంత మినపపప్పు, మినపపప్పు వేసిన తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఇంకో ఆవాలు, జీలకర్ర వేసిన తర్వాత కొంచెం కలుపుకోవాలి. ఇలా కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్, జీలకర్ర మెంతుల పొడి వేసుకొని ఇట్లా కలుపుకోవాలి. కలుపుకున్నాక మంచిగా కారానికి పడుతుంది. గోధుమ కలర్ వేంపుకున్న చికెన్ ముక్కలు ఈ కారం పొడిలో వేసి కలుపుకోవాలి. కొని మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ఇగో తగినంత సాల్ట్ వేసి మంచిగా ముక్కకు ఉప్పు, కారము, జీలకర్ర మెంతుల పొడి, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మంచిగా ఇట్లా పట్టియాలండి. పట్టించినాక నూనె అయితే చల్లారుతుంది. ఆ లోపు మంచిగా మనం ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని నూనె అయితే చల్లారింది. చల్లారింది కాబట్టి మనం ఇది తీసుకొని నూనెలో వేసుకోవాలి. వావ్, బాగుంటుంది. చికెన్ పచ్చడి అయితే రెడీ అండి. నేను ఏదైనా టేస్ట్ చూస్తాను.
చికెన్ పచ్చడి అయితే సూపర్ బాగుంది, సూపర్ సూపర్గా ఉంది.